అండి, నేను Doctor T Narender, senior consultant urologist and andrologist, Chetana Kidney Hospital, Autonagar, Vanasthalipuram. ఈరోజు మనం డిస్కస్ చేసుకున్న టాపిక్ డయాలసిస్. డయాలసిస్ ఎవరికి అవసరం, ఎందుకు అవసరం, ఎందుకు డయాలసిస్ చేయించుకోవాలి? చాలామంది పేషెంట్లకి డయాలసిస్ అనగానే అది ఒక రకమైన భయం మొదలవుతుంది. బట్ డయాలసిస్లో ఏముంటుంది, అది కంపల్సరీ అనే విషయాన్ని ఈరోజు మనం డిస్కస్ చేసుకుందాం. డయాలసిస్ అందరికీ తెలిసినట్టుగా డయాలసిస్ అనేది కిడ్నీలు పాడైన వాళ్ళకి చేసేటువంటి రక్తం శుద్ధి చేసేటువంటి ప్రక్రియ. డయాలసిస్ ఎందుకు చేస్తామంటే కిడ్నీ పాడైన వాళ్ళకి ఎంత పర్సంటేజ్, ఒక 50%, 60%, 70% పాడైన వాళ్ళకి ఏంటంటే అంత పర్సంటేజ్ మనం కిడ్నీ చేయట్లేదు కాబట్టి కిడ్నీ చేయాల్సినటువంటి కొంత పర్సంటేజ్ పనిని డయాలసిస్ ద్వారా రక్తం శుద్ధి చేస్తారన్నమాట. ఇది ఎప్పుడు అవసరం అవుతుంది? కిడ్నీ ఫెయిల్యూర్ అయిన వాళ్ళకి. కిడ్నీ ఫెయిల్యూర్ కూడా గ్రేడింగ్స్ ఉంటాయి. మెయిన్గా ఎండ్ స్టేజ్ రీనల్ డిసీజ్కి వెళ్ళిన వాళ్ళకి అంటే మనం సీరం క్రియాటినిన్ మరియు గ్లోమరులర్ ఫిల్టరేషన్ రేట్ ద్వారా ఆ స్టేజింగ్ చేస్తాం. అది బాగా తగ్గిన వాళ్ళకి ఈ డయాలసిస్ అనేది పోతుంది. ఎందుకంటే కిడ్నీ ఫెయిల్యూర్ కంటిన్యూస్గా ఉంటే కనుక బాడీ వీక్ అయిపోతుంది. సో అవన్నీ కూడా బాడీ మీద ఎఫెక్ట్ చూపిస్తాయి, గుండె మీద, లివర్ మీద, అన్ని ఆర్గన్స్ అన్నది డిస్ఫంక్షన్ అవుతాయి కాబట్టి అట్లాంటి వాళ్ళకి డయాలసిస్ చేయాల్సి వస్తుంది. ఇవి కాకుండా కొన్ని అబ్జల్యూట్ ఇండికేషన్స్ ఉంటాయి. డయాలసిస్ అనేది వీళ్ళకి కంపల్సరీగా చేయాల్సి వస్తుంది. ఈ ఇండికేషన్స్ ఏంటంటే యూరిన్ అవుట్పుట్ సిగ్నిఫికెంట్గా తగ్గడం, ఎన్యూరియా అంటాం, అంటే లెస్ దెన్ 50 ml per day, లేదా సివియర్ ఆలిగూరియా అంటే బాడీ మొత్తం శుభ్రపరచడానికి కనీసం మూత్రం 300 నుంచి 400 ml రావాలి ప్రతిరోజు. అట్లా రాకుండా ఉంటే కూడా కిడ్నీలో ఆ విష పదార్థాలు చేరుకుపోయే అవకాశం ఉంటుంది. ఇట్లాంటి వాళ్ళకి కూడా డయాలసిస్ అవసరం అవుతుంది. ఇట్లా కాకుండా కంటిన్యూస్గా కాళ్ళు, చేతులు, మొహం వాపు రావడం, కడుపులో నీరు చేయడం, గ్రాస్ ఎసైటిస్, ఇట్లాంటి వాళ్ళకి కూడా ఆయాసం మొదలవుతుంది. ఇట్లాంటి నీరు చేయడం వీళ్ళకి కూడా డయాలసిస్ అవసరం అవుతుంది. ఇట్లా కాకుండా ఈ క్రియాటిన్ పెరగడం మూలంగా బ్రెయిన్లోకి వెళ్తుంది, యూరిమిక్ ఎన్సెఫలోపతి అంటాం. ఇట్లాంటి వాళ్ళు కూడా డయాలసిస్ చేయాలి. ఇది కాకుండా వేరే కండిషన్స్ ఏంటంటే ఆ బేస్ డెఫిషిట్ కానీ, గాలి తీసుకోవడం కష్టం ఉండడం, సివియర్ బ్రీతింగ్ డిఫికల్టీ. దీంట్లో ఏంటంటే ఎసిడోసిస్ వెళ్తారు అనమాట. ఈ క్రియాటినిన్ రైజ్ చేయడం వల్ల సివియర్ ఎసిడోసిస్కి వెళ్ళి గాలి తీసుకోవడం కూడా చాలా కష్టం అవుతుంది. ఇట్లాంటి వాళ్ళు కూడా డయాలసిస్ చేయాల్సి వస్తుంది. ఇది కాకుండా ఎలక్ట్రోలైట్స్ చేయించినప్పుడు క్రియాటినిన్తో పాటు ఎలక్ట్రోలైట్స్ చేయిస్తాం. వీళ్ళు severe potassium elevation, hyperkalemic status, ఇట్లాంటి కండిషన్లో మరి ఎమర్జెన్సీ డయాలసిస్ చేయాల్సి వస్తుంది. సో ఇది కాకుండా కంటిన్యూస్గా క్రియాటినిన్ రైజ్ అయ్యి బాడీ వీక్ అయిపోవడం, అన్ని మల్టీ ఆర్గన్ డిస్ఫంక్షన్లోకి పోతాయన్న భయంతో ఒక 5-6 క్రియాటినిన్ పెరిగి ఎన్ని మందులు వాడుకున్నా కంట్రోల్ కాని వాళ్ళకి మెల్లమెల్లగా డయాలసిస్కి వెళ్ళాల్సిన అవసరం ఏర్పడుతుంది అన్నమాట. Thank you friends. ఈరోజు మనం డయాలసిస్ ఎవరికి అవసరం, ఎప్పుడు అవసరం అనేది డిస్కస్ చేసుకున్నాం. మీకు ఏమైనా డౌట్స్ ఉంటే కామెంట్ బాక్స్లో పెట్టండి, I will answer. Thank you.